హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము సీతంపేట, పార్వతీపురము ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో ఇప్పుడు ప్రస్తుతము సాధారణంగా పండుతున్నటువంటి, విరివిగా పండుతున్నటువంటి పండ్లు పైనాపిల్ పండ్లు. ఇవి ప్రాంతీయంగా నేల పనస లేదా అనాస పనస అని పిలుస్తూ ఉంటారు. ఈ నేల పనస లేదా పైనాపిల్ అనేది ఎలా పండిస్తారు, ఎలా సాగు చేస్తారు అనేది ఈరోజు మనము తెలుసుకుంటాము. ఈ పైనాపిల్ అనేది ప్రస్తుతము ఏజెన్సీ ప్రాంతంలో చాలా విరివిగా పండుతుంది. ఇది ముఖ్యమైన ఆదాయ పంటల్లో జీడి మామిడి, తర్వాత పసుపు, చింతపండు, వీటి తర్వాత ఈ పైనాపిల్ అనేది చాలా లాభదాయకమైన మంచి ఆదాయం ఇచ్చే పంటగా ఇప్పుడు ప్రస్తుతము సాగు చేయబడుతుంది. పైనాపిల్ పండు పైన ఇటువంటి ఒక చిగురు ఉంటుంది. దీన్ని తీస్తారు. తీసేసి ఇవి పైనాపిల్ పండు పైన ఉంటాయి. అలాగే ఆ చెట్టుకి పక్క వైపులు కూడా ఇటువంటి పిలకలు అనేవి వస్తూ ఉంటాయి. పైనాపిల్ పంట పండించే ముందుగా వాళ్ళు ఇది పైనాపిల్ అనేది అంతర పంటగాను, అలాగే నేరుగా కంప్లీట్గా ఒకే పంటగాను పండిస్తూ ఉంటారు. అయితే ఆ అంతర పంటగా పండించేటప్పుడు వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి ఆ తోటలైనటువంటి ఇలా జీడి తోటలు, అలాగే నిమ్మ తోటలు, మామిడి తోటలు, లేదు అంటే ఇలా పోడు వ్యవసాయంలో భాగంగా గుడ్డిలు అంటారు, పోడు భూములు, ఈ బల్లపరుపుగా ఉన్నటువంటి ఇటువంటి పోడు భూముల్లోనూ ఇటువంటి గట్టుల్లోనూ ముందుగా ఇలా నీట్గా శుభ్రం చేసుకుంటారు. తోట అంతర పంటగా పండించేటప్పుడు తోటల్లో వీటిని ముందు ఇలా శుభ్రం చేసుకొని ఇలా జీడి తోటల్లోనూ నిమ్మ తోటల్లోనూ ఈ అంతర పంటలుగా సాగు చేయడం అనేది జరుగుతుంది. ఇవి ప్రస్తుతం చాలా మంచి లాభదాయకమైనటువంటి పంటగా ఈ పైనాపిల్ అనేది పండించడం అనేది జరుగుతుంది.
మొక్కలు నాటే ముందు ఇటువంటి మంచి ఆరోగ్యకరమైన మొక్కల్ని ఎంచుకోవాలి.
ఇలా గుమ్మి తీసిన తర్వాత ఇలాగా చిన్న గుణపంతో కానీ, కొయ్యతో కానీ, లేదా బొరుగుతో కానీ ఇలాగా దీనికి సరిపోయిన గుమ్మి తీయాలి. తీసిన తర్వాత జస్ట్ దీనికి ఏమాత్రం ఇలా మొక్క పెట్టిన తర్వాత ఈ విధంగా దీనికి ఇలా మట్టి, ఈ మాత్రం ఇలా మట్టి ఇలాగా కప్పినా సరే ఇది వర్షాకాలంలో కానీ వేసవికాలంలో కానీ మొలుస్తుంది. ఇది చనిపోవడం అంటూ ఉండదు. ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లో అయినా ఈ మొక్క అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది నాటిన సుమారుగా సంవత్సరం తర్వాత ఇది పెరుగుతుంది. ఇది కొన్ని కొన్ని మట్టి మంచి భూమి, సారవంతమైన భూమి అయినట్లయితే 2 సంవత్సరాలకి ఇది పైనాపిల్ పండు కాపు వస్తుంది. లేదంటే 3 సంవత్సరాలు పడుతుంది.
పైనాపిల్ పంట ఆంధ్ర ప్రదేశ్లో ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో ప్రజలు ఆర్థికంగా ఎంతో కొంత స్వావలంబన సాధించేందుకు ఇది ఎంతగానో దోహదపడుతున్నది. ఇది ముఖ్యంగా వారి యొక్క ప్రధాన ఆదాయ పంట అయినటువంటి జీడి తోటల్లో అంతర పంటగా పండించడం వలన గిరిజనులకి ఎంతో ఉపయోగకరంగా పండించేందుకు మంచి ఆసక్తి చూపించేందుకు ఇది దోహదపడుతుంది. ఇలా గిరిజనులు ఈ పంటను, ఈ మొక్కలను అంతర పంటగా వేసుకొని ఆ పండించిన పంటను జూన్, జూలై, ఆగస్టు నెలల్లో వారి సమీప సంతల్లోనూ, అలాగే ఇప్పుడిప్పుడే రోడ్లకు ఆ సైడ్ వైపులో వీళ్ళు కొద్ది మోతాదులో ఈ పంటను అమ్మటం అనేది జరుగుతూ ఉంది. అలాగే వారి యొక్క సమీప పట్టణ ప్రాంతాల్లో కూడా తీసుకెళ్ళి ఎంతో కొంత రేటుకి అమ్ముకోవటం అనేది జరుగుతూ ఉంది. ఈ పంట పూర్వ చరిత్ర కనుక మనం కొద్దిగా పరిశీలించినట్లయితే ఇది 1548 క్రీస్తు శకము పోర్చుగీసు వారు బ్రెజిల్ దేశం నుంచి దీనిని మన భారతదేశానికి ఇంట్రడ్యూస్ చేసినట్లు మనకు అర్థమవుతుంది. NHB, National Horticulture Board of India, భారత ప్రభుత్వం వారి డేటా ప్రకారము మన భారతదేశంలో ప్రపంచం మొత్తంలో భారతదేశము 5వ అతిపెద్ద ఉత్పత్తి దేశంగా ఉంది.
14.6 మిలియన్ టన్నుల ఉత్పత్తి ప్రపంచం మొత్తము సాధిస్తుండగా భారతదేశంలో 1.2 మిలియన్ టన్స్ ఈ పైనాపిల్ పంటను ఉత్పత్తి చేస్తుంది. ఇవి ప్రపంచంలో థాయిలాండు, ఫిలిప్పీన్స్, బ్రెజిల్, చైనా మొదలగు చాలా దేశాలు చాలా ఎక్కువ ఉత్పత్తి చేస్తూ ఉన్నాయి. ఈ పంట మనకు భారతదేశంలో మన రాష్ట్రాలు కనుక చూసుకున్నట్లయితే ఈ ప్రధానంగా వెస్ట్ బెంగాలు 11.5 థౌజండ్స్ హెక్టార్లో ఈ దీని పంటను పండిస్తుండగా వాళ్ళ యొక్క ఉత్పత్తి సామర్థ్యము 322 మిలియన్ టన్స్ ఉత్పత్తి చేస్తున్నారు. అలాగే రెండో రాష్ట్రంగా అస్సాము వైశాల్యపరంగా చూసినట్లయితే 14.1 థౌజండ్స్ హెక్టార్స్ ఉత్పత్తి చేస్తుండగా వీరు వెస్ట్ బెంగాల్ కంటే తక్కువ 220 మిలియన్ టన్నులు ఉత్పత్తిని సాధిస్తున్నారు. ఇంకా మూడో రాష్ట్రంగా బీహారు 4.1 థౌజండ్స్ హెక్టార్స్ని సాగు చేస్తుండగా ఉత్పత్తిని 101 మిలియన్ టన్స్ ఉత్పత్తి సాధిస్తున్నారు. అయితే మన మిగతా ఆంధ్రప్రదేశ్, మిగతా రాష్ట్రాలు ముఖ్యంగా ఆదివాసీ గిరిజనులు నివసిస్తున్నటువంటి అటవీ ప్రాంతం కలిగిన రాష్ట్రాలు ఇంచుమించు అన్నీ ఈ పైనాపిల్ పంటను పండిస్తున్నారు. అందులో ప్రస్తుతము 2024 డేటా ప్రకారము ఆంధ్రప్రదేశ్ 3.316 థౌజండ్స్ హెక్టార్స్లో ప్రస్తుతము ఈ పైనాపిల్ని పండిస్తూ ఉన్నారు. ఇది ఈ పైనాపిల్ పంట యొక్క డేటా మనము చూసినట్లయితే ఈ విధంగా ఉంది. ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఆదివాసీ గిరిజనులు పండించిన ఈ పైనాపిల్ పంట చాలా శ్రేష్టంగాను రుచికరంగాను ఉండడం వలన, అలాగే సేంద్రియ ఎరువులుతో పండించిన పంట కావడం వలన ఎటువంటి పురుగు మందులు కానీ పెస్టిలైజర్స్ కానీ యూజ్ చేయకుండా ఆర్గానిక్గా పండించడం వలన ఇది ఇతర ప్రపంచ దేశాలకి చాలా విరివిగా ఎగుమతి కాబడుతుంది. అయితే ఈ పంటలో ఇంకా చాలా ఎగుడు దిగుడులు ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ పంట మొత్తము కూడా ఒకేసారి పండడం వలన, అలాగే ఇవి స్టోర్ చేసుకునేందుకు కోల్డ్ స్టోరేజ్ లేనందున, ఈ పంట పండే సమయము ముఖ్యంగా కాలము వర్షాకాలం అవటం వలన ఈ వర్షం పడేటప్పుడు, తుఫాన్లు ఏవైనా వచ్చేటప్పుడు ఈ ఆదివాసీ గిరిజనులు తమ పంటల్ని అమ్ముకోలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇవి దళారులు కూడా సిండికేట్ అయ్యి రేటు ముఖ్యంగా వాళ్ళకి నచ్చిన రేటుని వీళ్ళు కొని గిరిజనుల యొక్క అమాయకత్వాన్ని, అలాగే మార్కెట్ పైన వీళ్ళకి అవగాహన లేమి వలన వాళ్ళు ఎక్కువ లాభపడుతూ ఉంటారు. ఇవి ఎక్స్పోర్ట్ సౌకర్యాలు కల్పించి గవర్నమెంటు ఇంకా మంచి చర్యలు తీసుకున్నట్లయితే ఆదివాసీ గిరిజనులు ఇంకా ఆర్థిక పరంగా అభివృద్ధి చెందే అవకాశాలు చాలా మెరుగుపడతాయి. Seethampeta ఏజెన్సీ ప్రాంతంలో స్థానికంగా సోమవారము సంత జరుగుతుంది. ఆ సంతకి ఈ పైనాపిల్ అమ్మేందుకు వాళ్ళ తోటల నుంచి సేకరించి రెడీ చేస్తున్నారు.
మీ పేరేం పేరమ్మా?
సన్నాయి.
సన్నాయి. మీ ఏ ఊరు?
కుడపల్లె.
కుడ్డపల్లి. ఇప్పుడు ఈ పైనాపిల్ ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
2.5, 2.
ఒక 2.5 ఎకరాలు ఉంటుందా? 2.5 ఎకరాల్లో ఇంచుమించుగా మీ అంచనాకి ఎన్ని మొక్కలు పడతాయి? ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయి?
ఎకరాకి 1000 మొక్కలు కానీ ఇలా పడుతుంది.
ఎకరాకి 1000 మొక్కలు పడతాయి. ఈ 1000 మొక్కలున్న అన్ని మొక్కలు కాపు వస్తాయా ప్రతి సంవత్సరము?
2-3 సంవత్సరాలు పోతేనే పుడిచిన తర్వాత
ఒక 2-3 సంవత్సరాలు పోయాక అది మొక్క పెరుగుదలను బట్టి కాస్తాయి.
అప్పుడు కాస్తాయి
4వ సంవత్సరం నుంచి మాత్రం ఇంచుమించు మ్యాక్సిమం అన్నీ కాస్తాయి.
కాస్తాయి.
అయితే ఇప్పుడు ఇవి మనకి సంత, ఇప్పుడు ఏ సంతకు తీసుకెళ్తారా మీరు?
మరొక లేకపోతే ఇక్కడ వస్తాయి అన్నమాట.
సోమవారం సంతకు తీసుకెళ్తారు, ఇక్కడ అమ్ముతారు. అయితే ఇప్పుడు మీరు అమ్మేటప్పుడు ఇలాగా ఈ కావిడలు బట్టి తట్టలు బట్టి అమ్ముతారా, లేదంటే మొత్తం ఇలాగా
కాయను బట్టే కాయ
కాయను బట్టి, అంటే కాయ లెక్కను బట్టి అమ్ముతారు? అంటే ఇంత పోగింత అని రేటు కాదు.
కాదు.
అయితే ఇప్పుడు మీకు ఒకవేళ కాయను బట్టి ఇప్పుడు ప్రస్తుతం ఎంత రేటు ఉంది?
18, 17, 15 ఇలాగ ఉంటాయి.
కాయ సైజుని బట్టి రేటు ఉంటుంది.
17, 18. ఇప్పుడు మీకు వర్షం వస్తుంది కదా, ఈ వర్షం వచ్చినప్పుడు మీకు రేటుకి ఏమైనా ప్రాబ్లం వస్తుందా? రేటు తగ్గడం కానీ ఇటువంటిది ఏమైనా?
తగ్గుతాయి మరి, వర్షం పడితే తగ్గుతాయి.
ఆహా. వర్షం వస్తే పైనాపిల్కి ఉన్న దరిద్రం ఏంటంటే రేటు తగ్గిపోద్ది సడన్గా. ఒక 15, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక 17, 18 ఉన్న రేటు నెక్స్ట్ ఎక్కువ పంట ఒకేసారి మార్కెట్కి వచ్చినా రేటు తగ్గుతుంది. అదే సమయంలో ఇది కనుక ఈ తుఫాను వర్షం లాంటిది, వర్షం మామూలుగా వచ్చినా పర్లేదు కానీ ఒక తుఫాను రాకూడదు.
కాకూడదు.
కంటిన్యూస్గా 2-3 రోజులు వర్షం వచ్చినట్లయితే రేటు ఆటోమేటిక్ తగ్గిపోద్ది. ఇది ఇప్పుడు మనకు ఇప్పుడు సీతంపేట సంతకు తీసుకెళ్తారు, లేదంటే ఇక్కడ ఎవరైనా వ్యాపారస్తులు వస్తే వాళ్ళకి అమ్ముతారు కదా. ఆ అమ్మేటప్పుడు మీరు ఒకవేళ సీతంపేట సంతలో ఒకవేళ చల్లలేదనుకోండి, ఇక్కడికి రైతులు రాలేదనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు ఇప్పుడు ఈ పంట?
చేస్తాం. సీతంపేటలో తీసుకెళ్ళి లేకపోతే ఇక్కడ రాకపోతే మరి అంతే మరి ఏం చేస్తాం?
అంటే ఇప్పుడు మీరు ఒక అంచనా బట్టి ఇప్పుడు ఇంత కోస్తే మీకు మనకి ఇది వెంటనే మొత్తము కట్ చేయాలని లేదు, పండిని పండిని కట్ చేయొచ్చు.
లేదు.
ఒక్కోసారి మీరు ఒక సంతకి ఇన్ని కాయలు సేల్స్ అవుతామని మీరు అంచనా కోస్తారా, లేకపోతే అన్ని పండిపోయిన మొత్తం ఒకసారి కోస్తారా?
ఏమన్నా పండితే అంత కోస్తాం,
ఆహా. అంటే మీరు ఒక ప్రతి వారం తీసుకెళ్తారు ఇంచుమించుగా. ఎవరైనా ఒకరు మధ్యలో ఆదివారము శనివారం కాకుండా ఇంకా వ్యాపారస్తులు ఎవరైనా మీకు ఆర్డర్ ఉంటే కట్ చేస్తారు.
కట్ చేస్తాం.
అయితే ఇప్పుడు మనకి పెద్ద పెద్ద ఇప్పుడు వ్యాన్లు పట్టుకొని వస్తారు కదా, వాళ్ళు మీకు మీ దగ్గరికి వచ్చేసి వాళ్ళు ముందు మీకు మేము మాకు ఇన్ని కాయలు కావాలని అడుగుతారు. మీరు మీకు
అడుగుతారు.
అడుగుతారా? అడిగినప్పుడే మీరు రేట్ ఫిక్స్ చేసుకుంటారు, ఇంత యావరేజ్గా ఇంత అని.
అంతే. అంతే.
అలాగే ఇప్పుడు సంతలు ఇప్పుడు మీరు మామూలుగా ఇది ఇప్పుడు మన ఏరియాలో అమ్మినట్లయితే ఒక 15, 17 రూపాయలకి వెళ్తుంది కదా. అలాగే మోటు మీద వ్యాన్లు వ్యాన్లు తీసుకెళ్తా అప్పుడు ఇంచుమించు ఎంత రేటుకి వేస్తారు వాళ్ళు మీకు?
అక్కడ ఇంచుమించుగా రేటు బాగా తగ్గితే 10 రూపాయలు తగ్గితే.
యావరేజ్గా 10 రూపాయలు ఇలాగ వేస్తారు. దానివల్ల మీకు ఒకేసారి మొత్తం సేల్ అయిపోద్ది కాబట్టి మీకు సమస్య ఉండదు. అయితే ఇప్పుడు మీరు ఇంచుమించు 2.5 ఎకరాలు వేశారు కదా, 2.5 ఎకరాలకి ఒక రేటు బాగా ఉన్నట్లయితే మీకు ఇంచుమించు ఎంత మీకు డబ్బులు వస్తుంది
వస్తాయి మరి, అంత వస్తాయి 10,000 8,000 ఇలాగ వస్తాయి రేటుని బట్టే.
రేటును బట్టి? ఒక ఎకరాకి 1000 చొప్పున అయినట్లయితే 2 ఎకరాలు అయితే 2000, 2.5 ఎకరాలు అంటే 2500 మొక్కలు వస్తాయి.
బాగా రేట్.
ఆ గిరిజన ప్రాంతంలో ఈ పంటను విరివిగా సాగు చేస్తూ ఉంటారు. ఇది ఎటువంటి ఎరువులు పురుగు మందులు వాడకుండా చాలా నేచురల్గా లేదా ఆర్గానిక్ పద్ధతిలో సహజంగా పండినటువంటి పంటలను మనము పండ్లు కానీ లేదంటే ఈ పప్పు దినుసులు కానీ ఇటువంటి ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోవడం వల్ల మనకి ఎంతో మంచిది. సీతంపేట సంత సోమవారము జరుగుతుంది. ఈ సోమవారము సంత అయినప్పటికీ కూడా ఆదివారం నుంచే సంత స్టార్ట్ అవుతుంది. ఆదివారమే ఈ పైనాపిల్ కానివ్వండి, అలాగే అటవీ ఉత్పత్తులు ఏవైనా సీతంపేట సంతకి తెచ్చి వీళ్ళు వాళ్ళ యొక్క అటవీ ఉత్పత్తులను అమ్ముతూ ఉంటారు. చాలా చౌకగాను ఎక్కువ దొరుకుతాయి. మనం ఎన్ని కావాలంటే అన్నీ మనకి లభిస్తూ ఉంటాయి. ఇవి చాలా దూర ప్రాంతాల నుంచి వ్యాపారస్తులు ఇక్కడికి లారీలతోనూ వస్తూ ఉంటారు. ఇది ఇటువంటి ఎంతో లాభదాయకమైనటువంటి పంటలు పండించినప్పటికీ కూడా సరైన మార్కెటింగు సౌకర్యాలు లేక, అలాగే స్టోరేజ్ సౌకర్యాలు లేక గిరిజనులు తమ పండించిన పంటను అకాలంగా ఏవైనా వర్షాలు వచ్చినా లేదంటే తుఫాన్లు చేసేటప్పుడు వాళ్ళు పంట వృధా పోతూ ఉంటుంది. ఎందుకంటే ఇది పచ్చి పంట కాబట్టి ఈ పైనాపిల్ అనేది కట్ చేయకుండా తోటలో ఇంచుమించు ఒక 2 వారాలు ఇంతవరకే నిలువ ఉంటుంది. కట్ చేసిన తర్వాత వారం రోజుల కంటే ఈ నిలువ ఉండదు. ఎందుకంటే అది స్టోరేజీల్లో పెట్టుకుంటే నిలువ ఉంటుంది. సాధారణమైన వాతావరణంలో అది నిలువ ఉంటుంది, కానీ దాని టేస్ట్ మారిపోయే అవకాశం ఉంటుంది. ఇటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ ఆ యూనిట్లు కానీ ఎక్స్పోర్టింగ్ కానీ గవర్నమెంట్ ముఖ్యంగా సీతంపేట ఐటీడీఏ చొరవ తీసుకొని ఇంకా మెరుగైన మార్కెటింగ్ పద్ధతులు కనుక అభివృద్ధి చేసినట్లయితే, అందుబాటులోకి తెచ్చినట్లయితే గిరిజనుల యొక్క జీవన విధానము, అలాగే వారి యొక్క ఆర్థిక స్వావలంబన, వాళ్ళ స్వయం సమృద్ధి సాధించేందుకు ఈ పంట ఎంతగానో ఉపయోగపడుతుంది.
వీడియో నచ్చినట్లయితే ఈ విధంగా సబ్స్క్రైబ్ బటన్పై టచ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోలు నోటిఫికేషన్ పొందేందుకు బెల్ బటన్ ఆల్ ఓకే చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్పై మీ అభిప్రాయాన్ని టైప్ చేసి ఈ విధంగా సెండ్ ఆప్షన్పై టచ్ చేసి సెండ్ చేయండి. కామెంట్ చేయటం వలన, లైక్ చేయటం వలన వీడియో బూస్ట్ అవుతుంది, మరికొంతమంది చూసేందుకు సజెస్ట్ చేయబడుతుంది.